పలు స్కామ్లలో నిందితులు కేసీఆర్ పేరే చెబుతూ ఉన్నారు. ఐటీఐఆర్పై కాంగ్రెస్ విమర్శలు అర్ధరహితం. బీఆర్ఎస్ నేత వెంకటరామరెడ్డి లాక్కున్న భూములను బాధితులకు ఇచ్చేలా పోరాడతా. పార్టీలో పాత కొత్త అనే ఏమీ లేదు, సామర్థ్యాన్ని బట్టే పదవులు. బీజేపీ మెదక్ ఎంపీ రఘునందన్ రావు చేసినటువంటి వ్యాఖ్యలు. So according to Raghunandan Rao, KCR త్వరలో జైల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు అని చెప్తా ఉన్నారు. త్వరలో కేసీఆర్ ఇంటికి కూడా ఈడీ రాక తప్పదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. గొర్రెల స్కామ్, ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో అధికారులంతా కూడా కేసీఆర్ పేరే చెప్తున్నారట. పోలీసుల ఎఫ్ఐఆర్ ఉంటేనే ఈడీ దాడులు చేస్తుందని, పటాన్చెరు ఎమ్మెల్యే సోదరుడి విషయంలోనూ అక్రమ మైనింగ్ ద్వారా మనీ లాండరింగ్ జరిగిందని కేసు నమోదైందని గుర్తు చేశారు. ఐటీఐఆర్ ప్రాజెక్టును మోదీ ప్రభుత్వం రద్దు చేసిందని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డితో పాటుగా ఆ పార్టీ నేతలు చేస్తున్న విమర్శలను కొట్టిపారేశారు. ఐటీఐఆర్ ప్రాజెక్టు మోదీ ప్రభుత్వం రద్దు చేయలేదు. ఆ ప్రాజెక్టులో పేర్కొన్న అన్ని పరిశ్రమలను, అన్ని అంశాలను మోదీ ప్రభుత్వం పూర్తి చేసిందని చెప్పారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి రాజకీయ ప్రయోజనాల కోసం బీజేపీపై చేసే విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు ఆయన. ఆర్ఎస్ఎస్లో పుట్టి తొలిసారి కౌన్సిలర్గా బీజేపీ తరపున గెలిచినటువంటి జగ్గారెడ్డి బీజేపీని మత పార్టీ అని విమర్శించడం తల్లిపాలు తాగి రొమ్ములను గుద్దినట్లుగా ఉందని విమర్శించారు. ఈ మేరకు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన మీట్ the ప్రెస్లో ఆయన మాట్లాడారు. ఇందిరమ్మ గెలిచిన నియోజకవర్గం, కేసీఆర్ పుట్టిన ఇల్లు అయినటువంటి మెదక్ నియోజకవర్గంలో తాను గెలవడం చరిత్రాత్మకమన్నారు. అయితే ఇందిరాగాంధీ మెదక్ ఎంపీగా గెలవక ముందే ఆ ప్రాంతానికి బీహెచ్ఈఎల్, ఇక్రిసాట్ తదితర సంస్థలు వచ్చాయన్నారు. మొదట కలెక్టర్గా చేసి అనంతరం ప్రజాప్రతినిధిగా మారిన వెంకట్రామరెడ్డి ధరణి పేరుతో చేసిన మోసాలు బయటపడతామని ప్రకటించారు. ఓ గెస్ట్ హౌస్లో ఉండి దళితులకు చెందిన భూములను పెద్ద మొత్తంలో తన నియంత్రణలోకి తెచ్చుకున్నారని ఆరోపించారు. బెదిరించి భూములు కొన్ని కంపెనీల పేరుతో లాక్కున్నారని విమర్శించారు. ఇలా పలు కీలక వ్యాఖ్యలు చేశారు రఘునందన్ రావు గారు. ప్రధానంగా కేసీఆర్ ఇంటికి ఈడీ త్వరలో వెళ్ళబోతా ఉంది, ఆయన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఆయన జోష్యం చెప్పారో లేకపోతే ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నదో, మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీకి ఇక్కట్లు తప్పేలా కనిపించట్లేదు. ఒకవైపు ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి పోచారం కూడా వెళ్ళిపోయారు మొన్న. సో వీటి నడుమ ఒకవేళ ఈడీ కేసీఆర్ కూడా విచారిస్తే ఆ పార్టీ మళ్ళీ లేవడం అనేది చాలా కష్టం. బట్ ఏ రాజకీయ పార్టీని తక్కువ అంచనా వేయడానికి లేదు. జీరో అనుకున్నవి మైనస్లో ఉన్నవి కూడా ఒక్కొక్కసారి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి యాజ్ ఆఫ్ now చెప్పలేం. కానీ ఇప్పటికైతే బీఆర్ఎస్కి ఇంకా కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు.